అబ్బాయి సుబ్బారావు మన వీధి గుమ్మంలో ఉన్నారంట, చిత్ర కబురు తీసుకొద్దు, ఇప్పుడే తీసుకో.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఏ ఎంత మాట అన్నావే? పాడికుండలాంటి మన పడుకుంటే పాడుకుంటారు. కాలే కడుపు కోసం సిగ్గు లక్ష అభిమానాన్ని చంపుకుని సాని వృత్తిలో శరీరాన్ని అనుకున్న మన దగ్గర కూడా లంచాల కోసం చేతులు చేసే నైవించుకున్నారమ్మా ఈ సమాజంలో. అంతకన్నా పాడుపనమ్మా మనం చేస్తున్నది. పదవుల కోసం 10 నిమిషాలకు ఒకసారి పార్టీలు మారిపోతున్న ప్రధాన నాయకుల కన్నా తప్పు పనమ్మా మనం చేస్తున్నది. పాప బిడ్డను కూడా మర్చిపోయి భగవంతుని ఆభరణాలు సైతం తాకట్టు పెట్టుకుని పొట్టలు నింపుకుంటున్నారే కొందరు స్వార్థపరులు. అంతకన్నా అంతకన్నా పనికి మాలిన పనమ్మా మనం చేస్తున్నది. కలవారు తమ కామదాహం తీర్చుకోవడం కోసం దేవదాసీలుగా ప్రదర్శన మనల్ని సాని అని ముద్ర వేసి మన బ్రతుకులు బజారుపాలు చేశారు. అలా బజారుపాలైన బ్రతుకులు ఉద్ధరిస్తామని వేదికలకి ప్రసంగాలు చెబుతున్నారే పెద్ద మనుషులు. వాళ్ళల్లో ఏ ఒక్కరైనా ముందుకొచ్చి నీ మెడలో మంగళసూత్రం కట్టి నిన్ను భారీగా చేసుకుంటారేమో అడగవే. రారు, ఏ ఒక్కరు ముందుకు రారు. ఎందుకో తెలుసా? అర్ధరాత్రి పడగదుల్లో వాళ్ళకి సుఖాన్ని అందించడానికి మనకి పనికొస్తాం కానీ అర్ధాంగిగా మనం పనిచేవి. ఒకసారి సంసారిగా మారిందంటే ఎవరు నమ్మరే. అందుకే నీకు ఈ సంఘం మీద కక్ష, అందుకే నాకు ఈ సమాజం మీద ద్వేషమే. ఆశయాలు ఆకలి తీర్చివే పిచ్చి పిల్ల. రూపు ఉండగానే 4 రూపాయలు సంపాదించుకోవాలి. నా మాట విను, డబ్బు సంపాదించు. డబ్బుంటే అందరూ నేను మయూరి గారు అంటారే, అందరూ వెక్కిస్తారే, అభిమానిస్తారే. డబ్బు లేకపోతే కనీసం ఎలా ఉన్నావని పలకరించేవారు కూడా ఉండరు.
అమ్మా,
నా మాట విను, అనుభవం చెప్తున్నానే.
నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని అందే లగ్నం చేశానమ్మా. నన్నంటే బలవంత పెట్టకమ్మా, నీకు పుణ్యం ఉంటుందమ్మా.
అధికార పార్టీల అసమ్మతి పౌరుల నా కొంపలు ఎలా దాపురించేవిటమ్మా? ఏమిటమ్మా, నీ మనసు తనవు శ్రీకృష్ణుడికి అంకితం చేశావా? ఓ పిచ్చి పిల్ల, మనసుంది చూసావు, అది అయస్కాంతం లాంటిది. మనం ఎలా ఆలోచిస్తే అలా ఆకర్షిస్తుంది. అయినా భక్తి తగ్గ వయసు కాదమ్మా ఈ వయసు, ఈ యవ్వనం, ఈ అందం శాస్త్రంగా అదే పిచ్చి పిల్ల. బాగుందాని మూతి వాసన రంగి స్థలం మీద మూతలు వాడినా చూసే దిక్కుండదు. కాలిపోయిన కొవ్వొత్తులాగా గడిచిపోయిన కాలం తిరిగి రాదమ్మా. ఎంతో అనుభవం చెప్తున్నాను, నా మాట విను, డబ్బు సంపాదించవే.
అమ్మా, డబ్బు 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 పిచ్చి పట్టిందే నీకు.
పిచ్చి పట్టింది, డబ్బు పిచ్చి పట్టింది. డబ్బు లేకపోతే ఎలా కుదురుతుంది? ధనం మూలం బెదం జగత్ అన్నారు. నా మాట విను, కాదనుకో, కొంతసేపు నటించవే.
అమ్మా, అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా కసాయి దానివే నువ్వు? ఏ కన్న తల్లి అయినా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
ఏం కన్న తల్లివా కసాయిదానివా అని అడుగుతున్నావు, సమాధానం చెప్పమంటున్నావు. ఏ తల్లి అయినా తన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటుంది కానీ కసాయితనంగా ప్రవర్తించదు. అయినా నీ వందలో తప్పులేదు, ఎందుకంటే నీ వయసు అటువంటిది. నీ వయసులో నిన్నప్పుడు మా అమ్మ అంటే మీ అమ్మమ్మతో నేను కూడా ఇదే మాట అన్నాను. నేను ఈ పాపవృత్తం చేయలేనమ్మా, ఈ మురుకు కోపంలోకి నన్ను నెట్టద్దమ్మా, నీకు చేతులెత్తి నమస్కరిస్తానని కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడితే అప్పుడు మా అమ్మ ఏముందో తెలుసా? సాని పుట్టుకు పుట్టి సానితనం చేయకపోతే ఏం చేస్తావే? తక్కువ నోము నోసి ఎక్కువ ఫలితం కావాలంటే వస్తుందా? ఆ బ్రహ్మదేవుడు ఏనాడో మొదటి ఈ రాత్రి రాశాడు. అనాదిగా మన జాతి జాతంతా దాన్ని ఆచరిస్తుందమ్మా. ఈ రోజు నీవు కాదన్నా పోయేది కాదు. కులవృత్తి చేయకపోతే మన సాటి కులస్తులు కులం నుంచి వేస్తారని చెప్పింది మా అమ్మ మాట ప్రకారం నాటి నుండి నేటి వరకు ఇదే వృత్తిని జీవనాధారంగా చేసుకుని బ్రతుకుతూ నిన్ను ఇంత దాన్ని చేశాను. కనుక నా సాంప్రదాయమే నీకు వర్తిస్తుంది. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇదే వృత్తిని చెయ్యాలి.
నువ్వెన్నైనా చెప్పు, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను చెయ్యను చెయ్యనంతే.
చెప్పాను. చూసావా? చూసావంటే మీ అక్క ఏమంటుందో? నా మాట విన్నంటుంది, నా మాట కాదంటుంది. శ్రీరంజన్ తన కన్న కూతురుతో కొలువృత్తి చేయించలేకపోయిందని మన సాటి కులస్తులందరూ సూటైపోతే మాటలతో కాకుల్లో పొడుస్తూ ఉంటే ఆ మాటలు వింటూ భరించమంటుంది. నా వల్ల కాదు, నా వల్ల కాదమ్మా. ఆస్తిపాస్తులు లేకపోయినా బ్రతుకుతాను కానీ ఆత్మాభిమానాన్ని చంపుకుని బతకలేను. అమ్మా నువ్వైనా నా మాట విను. ఓ తాడుకేవే, ఎందుకంటే అక్కే నా మాట ఏంటంటుంది, ఇంకెందుకు బ్రతకాలి నేను? ఎవరి కోసం బ్రతకాలి? ఏ సాధించాలని బ్రతకాలి? నువ్వు వస్తుంది చేస్తాను. ఓ తాడుకేవే. ఏమా మీరిద్దరూ నా మాట వినరు. అసలు చావాలని మనసులో ఉన్నారు కానీ చాలే కావాలని నా పేరు కూతురు
ఉంటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా.
వింటావమ్మా?
నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారమ్మా?
అమ్మా గంగారమ్మ తల్లి, నా బల ఆలకించావా? ఇన్నాళ్ళకి నా కూతురు మనసు మార్చావా? ఈ రోజు ఎంత ఆనందంగా ఉందో. అమ్మడు అమ్మడు, నువ్వు నా మాట కాదనని అందుకనే గంగారమ్మ తల్లి మొక్కుకున్నాను. నా మొర విన్నది, నన్ను క్షమించవే. ఎందుకంటే నీ మనసు బాధ పెట్టినాను. అయినా తప్పదమ్మా, డబ్బు కోసం వృత్తి చేయాలి. నువ్వెందుకు అలా గొంతు కోసం మేకలుస్తున్నావు? ఎందుకు అలా అరుస్తున్నావు?
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారా అమ్మా?
ఓసు కన్నతల్లి చచ్చి పెళ్లి కావాలంటారు. అదిగో సామిరెడ్డి గారితో చెప్పాను, పెళ్లి చేస్తాను ఉండకాడు.
భోజనాలు పెడతాను.
ఆ బూరు ఇలా రావే ఉట్టిదేని అక్కి ఉప్పుదేమో బెదిరించాను. అయినా అప్పుడే చస్తానా? ఇంకా ఎన్ని జిల్లాలకి నొప్పి పెట్టాలి, ఎన్ని మండలాలు మార్చాలి. నువ్వేం బాధపడు. అక్కే గదంతా శుభ్రం చేయి, పళ్ళు పాలు ఏర్పాటు చేయి, పక్కన వేస్తుంటే.
నీకు దండం పెడతాను, నేను పక్కేనమ్మా, పక్క లైనమ్మా.
ఏమ్మా ఏమిటి
అబ్బా, అది కాదే, ఊళ్ళో అందరూ గీత పక్కలేస్తుంది, గీత పక్కలేస్తుంది ఎక్కిరిస్తున్నారు.
పక్కలేస్తున్నాను ఎక్కిరిస్తున్నారా? అసలు ఈ విషయం వాళ్ళకి తెలియకే పదవిలో ఉన్న వాళ్ళకన్నా పక్కలేసే వాళ్ళకి నేటి రోజుల్లో విలువ ఎక్కువగా ఉందమ్మా.
ఏంటమ్మా?
నువ్వేం బాధపడకు అమ్మడు, నేను కాస్త అంకులు వస్తాను, అల్లుడు గారి దగ్గరికి వస్తాను. బాబు వస్తున్నా బాబు.
ఏమే తలగోకుంటూ వీధుల పడి తిరగకుండా ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావడం
అక్క, నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నేను అసలు ఏం
నువ్వేం చెప్పకుండానే సుబ్బారావు గారి విషయం అమ్మకెలా తెలిసింది?
అయినా ఏం చేయమంటావు అక్క, చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను చచ్చిపోవాలమ్మా.
ఏ ఏమిటే గొంతు లేస్తుంది, పిసికేస్తా.
నా చావుకు వచ్చింది, నా చావుకు వచ్చింది.
పోయినారు పోయిన చావుకొచ్చిందా? చావు ఆగవే, ఎందుకలా మేకలా గరుస్తా? ఇంకెప్పుడైనా తీసుకొస్తావా ఇలాంటి దొంగ కబుర్లు? మోసుకొస్తావా? చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగాను సహింపవలయు వాని ఏక్షణముల్ల మసల వలయు ఆతని మతి తగ్గునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైకమూరక. కృష్ణ కృష్ణ కనలేవా ముందు చూపించరా మా ఆర్తి తొలగించరావా. కృష్ణ కనలేవా ముందు చూపించరా మా ఆర్తి తొలగించరావా. అందరి నాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరి నాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల?
కృష్ణ కనలేవా, నువ్వు పలికించవా, నా ఆత్మ పులకించవా. కృష్ణ కృష్ణ.